సార్ గురించి నేను ఎంత చెప్పినా కూడా తక్కువేనండి. నాకంటే కూడా ఇప్పుడు దాకా మాట్లాడిన వాళ్ళందరూ కూడా చాలా బాగా చెప్పారు. నాకు తెలిసింది చాలా తక్కువ సార్తో. కానీ ఒకటేనండి, ఆయన ఏదైనా అనుకున్నారు అంటే సాధిస్తారు. ఇవాళ మేమందరం కూడా ఆయన పెట్టిన భిక్ష, ఇవాళ నైంటీ ఎయిట్ MTS అంటే కనుక ఆయన పెట్టిన భిక్షేనండి. ఇవాళ ఆయన చేసిన దానివల్లే మేమందరము కూడా ఇవాళ మేము ఒక రకమైన ప్రభుత్వంలో గుర్తింపు పొందిన ఉపాధ్యాయులాగా మేము పనిచేస్తున్నాము. కానీ సారు అందరూ చెప్పినట్టుగా రిటైర్మెంట్ అనేది జస్ట్ గవర్నమెంట్ నుంచి ఆయన రిటైర్ అయ్యారే కానీ ఈ MTS నుంచి మాత్రం ఆయన రిటైర్ అవ్వలేదండి. ఈ బాధ్యత మమ్మల్ని అరవై రెండేళ్ళు రెగ్యులరైజ్ చేసే బాధ్యత ఆయనదే. ఇది మాత్రం ఆయన భుజ స్కంధాల మీద మేము పెడుతున్నాము. తప్పనిసరిగా కూడా ఆయన ఇది కొంచెం సీరియస్గానే తీసుకుని మమ్మల్ని అందరినీ కూడా మా లైఫ్ సెటిల్మెంట్ చేస్తారని. రెగ్యులరైజ్ అంటే రెగ్యులర్ ఉపాధ్యాయులతో పాటు సమానం అంతేనండి, అదే పదం రెగ్యులరైజ్. అరవై రెండు మమ్మల్ని పన్నెండు నెలల జీతం అనే మాట వద్దు, రెగ్యులరైజ్ చేయండి అంటేనే దానిలో అన్ని రకాల మీనింగ్స్ వస్తాయండి. కాబట్టి మేము ఈ నైంటీ ఎయిట్ MTS గురించి సభాపూర్వకంగా నేను సార్ అడుగుతుంది ఏంటంటే, సార్ మమ్మల్ని మాత్రం వదలమాకండి, మీరు రిటైర్ అయినా కూడా మమ్మల్ని మర్చిపోవద్దు. మమ్మల్ని ఎప్పుడు పిలిస్తే అప్పుడు వస్తాము, మేము ఎక్కడ రమ్మన్నా అక్కడికి వస్తాము, ఏ మీటింగ్ పెట్టినా వస్తాము, మీకు మేము వెనకాతలే ఉంటాము. ఉండి మమ్మల్ని మాత్రం రెగ్యులరైజ్ చేసే బాధ్యత మీరే. ఇంకా అంతకంటే నేనేం మాట్లాడలేదండి. Thank you very much.
అందరికీ నమస్కారం. బేసిక్గా నాకు సాయిరామ్ గారు తెలిసింది మేడం గారి ద్వారా. సరస్వతి మేడం నేను colleagues long long ago, so long ago. తర్వాత ఒక రోజున సడన్గా చూస్తే సాయిరామ్ గారు మన గృహప్రవేశం కలిసాం. ఓహో, మనం ఆడపిల్ల అన్నమాట అనుకున్నాం. తర్వాత అప్పటి నుంచి యాక్చువల్గా సార్ గురించి చెప్పాలంటే మన ఉమ్మడి రాష్ట్రం తర్వాత నుంచి ఆయన ప్లాన్ ఆఫ్ యాక్షన్ అంతా కూడా మారిందని చెప్పచ్చు. మా ఉద్యమానికి మంచి ఊతం, మంచి సపోర్ట్, అలాగే ఎంతో వెన్నుదన్ను మాకు. అలాగే ఆ తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు డిపిఆర్సీ ఆఫీస్ నుంచి సపోర్ట్ ప్రతి విషయంలో డీసీబీ గారి వారి బృందం అంతా కూడా. మరి మీరు పుస్తకాల దగ్గర మేమైతే ఇవ్వలేదండి. దయచేసి మీరు నమస్కారం పెట్టి దాన్ని యాక్సెప్ట్ చేయమాకండి. ఎందుకంటే మాకు ఇంకా చాలా చాలా ఉన్నాయి రిక్వైర్మెంట్స్. దానికి మీరు ఎప్పుడు మాతోనే ఉండాలి, అవి చేయాలి.
ప్రసాద్ గారు, madam, we wish you both of you.
Thank you sir. మా అమ్మాయి లైన్లో ఉంది Sir, మిమ్మల్ని అందరినీ చూపిస్తున్నా.
Thank you.
పాపకి ఒక చిన్న బహుమతి. ఇద్దరం కూడాను వన్ బై టూ టీ ఫ్రెండ్సే. నైంటీ టూ నుంచి మేము ఇద్దరం ఫ్రెండ్స్. నైంటీ టూ సాయిరామ్ సాయిరామ్ గారు నా మేనత్త కొడుకు ఇద్దరు ఒకటే స్కూల్లో పనిచేసేవారు. ఆ తర్వాత ఏమంటే ఏదో కారణాల వల్ల ఆ స్కూలు రెండు స్కూల్స్ ఇచ్చేస్తున్నారని తెలిసి నాకు ఇందాకనే బయటకు కనుక్కున్నాను. పేరెంట్స్ పేరెంట్స్ సాయిరామ్ గారి పిల్లలతో కానీ పేరెంట్స్తో కానీ ఆయన బిహేవియర్ చూసి పేరెంట్స్ ఒత్తిడి వల్ల సాయిరామ్ గారు ఆ స్కూల్ తీసుకున్నారని తెలిసింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడాను ఆ స్కూల్ని చాలా మంచిగా చేస్తున్నారు. నేను బాంబేలో ఉండేవాడిని. నైన్టీ ఎయిట్ యాక్టివిటీ జరుగుతున్నప్పుడు యాక్చువల్గా నాకు ఫోర్టీన్లో ఒకసారి సాయిరామ్ గారు ఫోన్ చేసి, మీ మేడం గారు నైన్టీ ఎయిట్ రాశారు కదా, నేను ఎక్కడ చెప్పారు, ఒకసారి నా డీటెయిల్స్ పంపించమన్నారు. ఆ రోజు నేను మర్చిపోయాను. మళ్ళా సర్టిఫికేట్ వెరిఫికేషన్ రోజు మళ్ళీ ఫోన్ చేశారు, మీ వైఫ్ వెళ్ళారా అని. లేదంటే నేను బాంబేలో ఐదు రోజులు చేస్తున్నాను, జనరల్ మేనేజర్ గాను, ఇప్పుడు నేను ఫ్యామిలీ వదిలిపెట్టాను, బాధ్యత ఎందుకు చేస్తారంటే, లేదు మీ వైఫ్ ఫోన్ ఇవ్వమని నా వైఫ్ ఫోన్ ఇచ్చారు. సాయిరామ్ గారు ఫోన్ చేసి నన్ను బాంబే నుంచి హైదరాబాద్ పిలిచి చేశారు. ఎందుకంటే కష్టపడి మీరు నైన్టీ ఎయిట్ రాశారు, ఏదో కారణాల వల్ల మీకు అన్యాయం జరిగింది. టీచర్ అనేది కష్టపడి మనం ఎంట్రన్స్ రాసినందువల్ల అరవై ఐదు మార్కులు డెబ్బై మార్కులు వచ్చిన వాళ్ళకి ఉద్యోగాలు రాకుండా ముప్పై ఐదు నలభై వాళ్ళకి అన్యాయం జరిగింది. మనం ఇంత కష్టపడి చేశాము, కంపల్సరీ మీ వైఫ్ జాబ్ చేయాలి, వన్ ఇయర్ టూ ఇయర్ job చేయాలని చెప్పి బలవంతంగా ఫస్ట్ డే సర్టిఫికేట్ వెరిఫికేషన్ పంపించలేదు. సెకండ్ డే సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఆయన నాకు ఫోన్ చేసి బలవంతంగా తీసుకొచ్చి మచిలీపట్నంలో వెరిఫికేషన్ చేయించారు. సాయిరామ్ గారు నన్ను అడిగారు ఒపీనియన్, మీ మాట ప్రకారము మేమందరం వచ్చాము. ఏదైతే మనకు రెగ్యులర్ అనే ఒక పదం ఉందో, రెగ్యులర్ అనే పదానికి నాకు తెలిసి, ఎందుకంటే ఏదో కారణం వల్ల ఫిఫ్టీన్ తారీఖు పోస్ట్పోన్ అయింది ఆ కేసు.
శ్రేయోభిలాషులు, వారి కొలీగ్స్, అలాగే ఆ స్కూల్కి వారు స్థాపించినటువంటి స్కూల్ టీచర్స్, విద్యార్థులందరికీ శుభాభినందనలు.
మన ముందు మాట్లాడిన వక్తలు మరి వారి గురించి చెప్పారు. ప్రత్యేకంగా మేమంటూ చెప్పడానికి కూడా వారి ముందు ఎందుకు తక్కువగానే ఉంటుంది. మరి సాయిరామ్ గారు ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్లో కూడా చాలా వరకు ఆయన పోరాట పటిమనే ఉంచుకొని ఎన్నో కార్యక్రమాల్లో ఆయన పోరాటం ద్వారా సాధించడం కూడా జరిగింది. మీ అందరూ ఈ నైంటీ ఎయిట్ DSC గురించి, అదే గవర్నమెంట్ దీని గురించి చెప్తుంటారు. అయితే మాకు విజయవాడలోనే Vijayawada Children Schools and Tutorials Association అని ఉంది. దానికి కూడా పెద్ద బిల్డింగ్ కట్టుకున్నాం కేదారేశ్వరపేటలో. వాటిలో ఎన్నో సంవత్సరాలుగా ఆయన అనేక విషయాల్లో చేదోడు వాదోడుగా ఉండి మా అందరికీ కూడా వెన్నుదన్నుగా ఉండి అనేక విషయాల్లో మాకు సహకరించారు. అదేవిధంగా ఏదైనా చిన్న విషయం మీద విభేదం వస్తే అటువంటి అసోసియేషన్ కూడా కాలదని నాకు అవసరం లేదని చెప్పేసి మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రాష్ట్ర association Andhra Pradesh Unaided Schools Management Association అని ఒకటి ఉందండి. ఆ అసోసియేషన్లో మెయిన్ సభ్యుడిగాను.
గారికి ప్రత్యేక ధన్యవాదాలు. నాతో పాటు ఉన్న మా కొలీగ్స్ అందరికీ కూడా, శ్రేయోభిలాషులందరికీ కూడా నా శుభాశీస్సులండి. సార్ గారి కోసం మేము ఎందుకు ఆలస్యం చేయాల్సి వచ్చిందంటే, సార్ అయితే చాలా చాలా కష్టపడ్డారండి నైంటీ ఎయిట్ కోసం. ఎన్నో ధర్నాలు చేయించారు, ఎంతో మోటివేషన్ చేసి మమ్మల్ని అందరినీ కూడా ఈ నైంటీ ఎయిట్ DSC సమస్య అంతవరకు రావడానికి, మధ్యలో వదిలివేయబడకుండా అంతకాలం సాగడానికి సార్ ముఖ్య కారణం అండి. సార్లో చాలా లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నాయి. మమ్మల్ని అందరినీ కూడా చాలా గట్టిగా మోటివేట్ చేసేవాళ్ళండి. మేమేమన్నా బద్దకించినా కానీ ఎక్కడికైనా వెళ్ళడానికి, ప్రజా మినిస్టర్స్ని కలవడానికైనా, సచివాలయానికైనా, దేనికైనా చాలా గట్టిగా మోటివేట్ చేసి మరి తీసుకెళ్లేవాళ్ళు. అయితే దానికి తగ్గ ఫలితం మాకు వచ్చింది. అందుకని సార్కి ఈ రకంగా అయినా సరే మేము ధన్యవాదాలు చెప్పుకుందామని ఈ ఏర్పాటు అనేది ఆశించామండి. Thank you అండి. సార్ రిటైర్మెంట్ లైఫ్ కూడా చాలా మంచిగా జరగాలి, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను.
రామకృష్ణ విద్యాలయ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు కూడా నా నమస్కారాలండి. అసలు ఫస్ట్ ఈ మాట ఉద్యోగ విరమణ అని సాయి గారు వినంగానే చాలా హాస్యాస్పదం అనిపించింది. ఆయన ఆ, నాకు ఇరవై ఎనిమిది మనకి మేమిద్దరం ఒక దగ్గర చేసామండి. ఫస్ట్ శ్రీరామకృష్ణ విద్యాలయ గాంధీనగర్లో రెండు సంవత్సరాలు ఉపాధ్యాయుడిగా ఆయన ఉపాధ్యాయుడిగా నేను చేసామండి. తర్వాత ఈ గాంధీనగర్ విద్యలవాడైన విజయవాడలో ఈ కేంద్రం గాంధీనగర్ కేంద్రంగా పేరెంట్స్ యొక్క ఆధ్వర్యంలో మేము పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఏప్రిల్ ఇరవై తొమ్మిదిన కేవలం డెబ్బై మంది విద్యార్థులతో ఈ యొక్క శారదా రామకృష్ణ విద్యాలయాన్ని నెలకొల్పడం జరిగింది. అయితే సారు గారు నేను అక్కడ నైంటీ సిక్స్ నైంటీ ఎయిట్ వరకు శారదా విద్యాలయంలో చేశామండి, శ్రీరామకృష్ణ విద్యాలయంలో.
నా తోటి ఉపాధ్యాయ మిత్రులకు నా శుభాభినందనలు. నేను రెండు వేల పన్నెండు నుంచి ఈ నైన్టీ ఎయిట్ ఉద్యమంలో సార్ గారితో పాటు నా నా సేవలు చేస్తున్నాను. రెండు వేల పదహైదు ముందు సార్ ఎవరో కూడా నాకు తెలియదు. మేము చిత్తూరు జిల్లా నుంచి రెండు వేల పదహైదులో గుజరాత్ రావడం, అప్పుడు రాజీవ్ గాంధీ పార్క్లో ఉండగా మన నైన్టీ ఎయిట్ DSC మీటింగ్ ఏర్పాటు చేయడము, తర్వాత శారదా స్కూల్లో, శారదా రామకృష్ణ స్కూల్లో మన నైన్టీ ఎయిట్ మీటింగ్లు జరగడం ద్వారా సార్ గారితో నాకు పరిచయం ఏర్పడింది. అప్పటి నుంచి కూడా ప్రతి ప్రోగ్రాంలో సార్ చేసే, సార్ వెళ్ళిన ప్రతి చోట మేము కూడా సార్ గారితో వెళ్ళడము, సార్ వెనుకంటి ఉండి మేము సార్ గారితో కృషి చేయడము జరుగుతుంది.
ఆహ్వానించబడినటువంటి మన ఉపాధ్యాయ ఉపాధ్యాయులకు అందరికీ శుభాభివందనలు. ఉద్యోగ విరమణ చేస్తున్నటువంటి సాయిరామ్ ప్రసాద్ గారికి అభినందనలు. ఈరోజు నేను ఈ కార్యక్రమానికి రావడం, ఇలా చాలా ఆనందంగా గడపడం ఎంతో సంతోషంగా ఉంది. కొన్ని కారణాల వల్ల నాకు వచ్చే అవకాశం లేకపోయినప్పటికీ కూడా నేను చాలా ప్రయత్నించి కేవలం సాయిరామ్ ప్రసాద్ గారికి నాకు ఉన్నటువంటి అనుబంధం వల్ల నేను రావడం జరిగింది. సాయిరామ్ ప్రసాద్ గారు చాలా సంవత్సరాల క్రితం, ఎన్ని సంవత్సరాలు కరెక్ట్గా నాకు సంవత్సరం గుర్తులేదు కానీ నైన్టీ ఎయిట్ DSC కి సంబంధించి టీవీలో స్టోరీ వస్తుంటే ఆ స్టోరీ చూసి అందులో ఉన్న ఫోన్ నెంబర్కి ఫోన్ చేశాను. చాలా చక్కగా మాట్లాడారు. ఏమంటే ఎప్పుడో నేను ఇలా ఎగ్జామ్ రాశాను, యాక్చువల్గా నేను ఎక్కడున్నానో నా ర్యాంక్ ఏమిటో కూడా తెలియదు, కానీ నేను ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యాను, నా పరిస్థితి ఏం పర్వాలేదండి, మీరు ఇంటర్వ్యూకి వెళ్ళారు కదా, మీకు మనం ప్రయత్నం చేస్తాం.
వి ప్రేమ్ గారు.